Welcome to studio N Telugu. So ఈరోజు మనమైతే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ నూతన ఇన్ఛార్జ్గా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అయితే నియమింపబడడం జరిగిందనమాట. సో దీని గురించి ప్రజలు కానీ ఆ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు సెంట్రల్ నియోజకవర్గ నూతన ఇన్ఛార్జ్గా రావడం ఆయన అభిప్రాయం ఏంటి, అసలు రావడం పట్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు, అలాగే శ్రీనివాస్ గారి గురించి ఆయన ఎలాంటి అభివృద్ధి ప్రజలు కోరుకుంటున్నారు అనేది ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు రాజు అమ్మ.
రాజు గారు. సో విజయవాడ సెంట్రల్ నూతన ఇన్ఛార్జ్గా అయితే మనకి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అయితే నియమించబడ్డారు కదా.
అవునా,
సో ఆయన రావడం పట్ల మీ అభిప్రాయం ఏంటి?
ఇది మంచి పరిణామేనమ్మా. ఎందుకంటే రాజకీయంగా కొత్త వ్యక్తుల్ని ఎప్పుడు జనాలు ఇక్కడ ఎప్పుడు ఆశీర్వదిస్తారు. ఎందుకంటే రాజకీయ పరంగా చైతన్యం కలిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే సెంట్రల్ నియోజకవర్గం. విజయవాడలో ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది పాలిటిక్స్లో సెంట్రల్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో అన్నీ ఉన్నాయి, ఇక్కడ సదుపాయాలు అన్నీ ఉన్నాయి. రాజకీయంగా అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి మేమందరం అతన్ని స్వీకరిస్తున్నాం ఎమ్మెల్యే గారి పరంగా.
ఓకే. మల్లాది గారి విష్ణు గారి ప్లేస్లో ఇక్కడ ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు రావడం పట్ల మీరు ఏమన్నా డిఫరెన్స్ ఏమన్నా గమనిస్తున్నారా?
లేదమ్మంటే రాజకీయ పరంగా ఏంటంటే విష్ణు గారికి వెల్లంపల్లి గారికి ఇద్దరికి మంచి సాన్నిహిత్యం ఉంది. దానివల్ల అనుకుంటే అన్నదమ్ముల్లా కలుస్తున్నారు వాళ్ళు. అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు. కానీ అనుకుంటలేదు ప్రజలు ఏంటంటే యాక్టివ్గా ఉన్నారు వెల్లంపల్లి గారు. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో బాగా పనిచేసిన అనుభవం ఉంది ఆయనకి. అలాగే అనుకుంటలేదు విష్ణు గారు కూడా అనుకుంటలేదు, పాత రాజకీయాల నుంచి ఎప్పటి నుంచి ఉన్నారు కాబట్టి వాళ్ళకి అనుభవం ఉంది. రాజకీయ పరంగా డిఫరెన్స్ ఏం లేదమ్మా. కానీ అనుకుంటలేదు జనాలు వెల్లంపల్లి గారిని స్వీకరిస్తున్నారు, బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే కొత్త వ్యక్తి, జనాల్లోకి వెళ్తున్న వ్యక్తి కాబట్టి అనుకుంటలేదు. ఆయన రాజకీయాల్లోకి వెల్లంపల్లి గారు సెంట్రల్ నియోజకవర్గం కొత్త వ్యక్తి ఏం కాదమ్మా. ఎందుకంటే రాజకీయ పరంగా ఒక 20 సంవత్సరాల నుంచి రాజకీయ పరంగా ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ జిల్లా పరంగా అధ్యక్షుడు కాబట్టి కార్పొరేటర్లతో కానీ పార్టీ వ్యక్తులతో కానీ అందరితో మంచి పరిచయాలు ఉన్నాయి. అందువల్ల ఇబ్బంది ఏం లేదమ్మా. యాక్చువల్లీ
సో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు రావడం పట్ల మీరేమన్నా అభివృద్ధి కానీ ఏమన్నా ఆశిస్తున్నారా ఆయన నుంచి, మార్పులు చేర్పులు ఏమన్నా?
వెల్లంపల్లి గారు రావటం వల్ల అనుకుంటలేదు, సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయని జనాల ఫీడ్బ్యాక్ అమ్మా. నేను చెప్పడం కాదు, యాక్చువల్లీ జనాలందరూ అనుకుంటున్నారు ఆ మాట. ఆ మాట బయటికి బాగా వస్తుంది. యాక్చువల్గా ఇదివరకు చేసిన బోండమ్మ కన్నా అనుకుంటలేదు, కంపారిజన్ ఉంటుంది బోండమ్మ విత్ వెల్లంపల్లి చేసుకుంటే అనుకుంటే వెల్లంపల్లి గారు మాటలు కాదు, బోండమ్మ అనే వ్యక్తిని మాటల వ్యక్తి, పని వ్యక్తి కాదు. యాక్చువల్గా వెల్లంపల్లి అనుకుంటలేదు, మాటలు తక్కువ పనిచేసే వ్యక్తి. ఆయన కంటిన్యూషన్గా పనిచేసే వ్యక్తి, జనాలతో ఉండే వ్యక్తి, జన సమస్యల మీద పోరాడే వ్యక్తి. అలాంటి వ్యక్తి సెంట్రల్ నియోజకవర్గం రావటం మేము చాలా ఆనందంగా ఉన్నాం యాక్చువల్గా ఈ విషయం మీద.
ఆయన రావడం పట్ల అంటే ఇప్పటి వరకు నా పెండింగ్లో ఉన్నవి అవకతవకలు ఇట్లాంటివి ఏమన్నా జరుగుతున్నాయా?
ఆ పెండింగ్ సమస్యల మీద దృష్టి సారించారమ్మా అనుకుంటలేదు. సెంట్రల్ నియోజకవర్గంలో కొన్ని కొన్ని జరగాల్సిన పనులు ఉన్నవి, వాటి మీద దృష్టి సారించారు, అభివృద్ధి చేస్తున్నారు. ఇళ్ల పట్టాల పంపిణీ కూడా త్వర త్వరగా స్టార్ట్ చేయించారు. ఈ నెలలో జగన్ గారి చేతుల మీదుగా ఇళ్ల పట్టాల పంపిణీ జరుగుతుంది. 40,000 ఇళ్ల పట్టాల పంపిణీ వరకు జరుగుతుంది. దానివల్ల అనుకుంటలేదు పేద ప్రజలకి ఒక కల్లా మిగిలిన ఇళ్ళ పట్టాల పంపిణీ కళ ఈ వెల్లంపల్లి గారి చేతుల మీదుగా, జగన్ గారి చేతుల మీదుగా నెరవేరబోతుంది ఈ నెలలో.
వెల్లంపల్లి శ్రీనివాస్ గారు రావడం పట్ల పార్టీ కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ నిరుత్సాహంగా ఉన్నారా, లేదంటే ఉత్సాహంగా పార్టీ కోసం పనిచేస్తున్నారా?
పార్టీ కార్యకర్తలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారమ్మా. ఎందుకంటే లేదు కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగినవి ఉన్నవి, అవి సరి చేసుకున్నారు. వెల్లంపల్లి గారు వచ్చి పాత సీనియర్ క్యాడర్ని, అందులో పాటు ఎమ్మెల్సీ రూహుల్లా గారి సహకారంతో పాత సీనియర్ నాయకులందరినీ కలుపుకొని వెళ్ళి రాజకీయ పరంగా ప్రతి కార్యకర్త ఆనందంగానే ఉన్నారు. ఇంకా అనుకుంటలేదు వైసీపీ పార్టీని సెంట్రల్ నియోజకవర్గంలో గెలిపించాలనే పట్టుదలతో ప్రతి ఒక్కరు పనిచేస్తున్నారు. ఈ విషయంలో అటువంటి పొరపాటు లేదు. ఈసారి సెంట్రల్ నియోజకవర్గంలో గెలవే పార్టీ ఏదైనా ఉందంటే వైసీపీ పార్టీయే.
సో వెల్లంపల్లి గారు రావడం పట్ల పార్టీకి ఏమన్నా లాభం చేకూరుతుందా ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గానికి రావడం పట్ల?
వెల్లంపల్లి గారు రావటం వల్ల అనుకుంటలేదు పార్టీ కార్యకర్తలు చాలా ఉత్సాహం ఉందమ్మా. ఎందుకంటే లేదు జిల్లా స్థాయి నాయకుడైనా జిల్లా అధ్యక్షుడు కాబట్టి అనుకుంటలేదు. పార్టీ క్యాడర్లు ఏంటంటే పశ్చిమ నియోజకవర్గంలో వందల పోస్టులు వేయించున్నారు కార్యకర్తలందరికీ. ఒక కార్యకర్త దేనికోసం పనిచేసిన రాజకీయ పరంగా పోస్టులు వేపిస్తారు, గౌరవం వస్తుంది అనే ఉద్దేశంతో పనిచేస్తారు. అలాంటి ఆలోచనలోనే ఇక్కడ వచ్చినప్పుడు నాయకుడు రావాలనుకుంటలేదు. మాకు ప్రతి ఒక్క వ్యక్తి పోస్టులు వస్తాయి, ఎందుకంటే సీఎం గారితో అతి సన్నిహితంగా ఉంటాడు కాబట్టి అనుకుంటలేదు. పదవులు వస్తాయని ఆశతో ఉన్నారమ్మా.